Rajanna Sircilla జిల్లా చందుర్తి మండల కేంద్రంలో ఛాయాచిత్ర ఫోటో వీడియో అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పాటు చేశారు. అధ్యక్షులుగా తాటిపల్లి మహిపాల్, ఉపాధ్యక్షులుగా శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా బత్తుల ఉదయ్ కుమార్, కోశాధికారిగా గుడిసె రమేష్, సలహాదారులుగా కైరలింగయ్య, విజయ్, కుటుంబ భరోసా ఇన్ఛార్జిగా తాటికొండ నరేష్, గౌరవ అధ్యక్షులుగా సురేష్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తనపై నమ్మకంతో అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నుకున్న సభ్యులకు ఎల్లవేళలా నమ్మకంతో ఉంటానని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని అన్నారు. తనపై నమ్మకంతో ఎన్నుకున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అసోసియేషన్ సభ్యులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తాను ముందుండి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తదితరులున్నారు.
ఛాయా ఫోటో యూనియన్ వర్ధిల్లాలి. యూనియన్ ఛాయా ఫోటో యూనియన్ ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఛాయా ఫోటో యూనియన్ ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
మండలం ఫోటోగ్రాఫర్ ఛాయాచిత్రం సంఘం తరఫున నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగినది. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. సంఘ సంఘ అభివృద్ధికి కృషి చేస్తాను.
మండల కేంద్రంలో ఛాయా ఫోటో ఫోటో యూనియన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి నూతన అధ్యక్షుడిగా మరి తాళ్లపల్లి మైపాల్ గారిని మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా ప్రశాంత్ను, ఇంకా క్యాషియర్గా ఉదయ్ కుమార్ను, ఇంకా సలహాదారుగా లింగయ్యను, ఇంకా విజయ్ కుమార్ను, వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి వీరి పదవీ కాలం ఒక సంవత్సరం. మరి వీరి యొక్క సేవలు వన్ ఇయర్ కాలంలో ఈ ఛాయా ఫోటో యూనియన్కు వారు అందించాలని మేము కోరుతున్నాం. మరి అందరం ఫోటోగ్రాఫర్ల ఐక్యత కొరకు, మరి ఫోటోగ్రఫీ డెవలప్ కొరకు వీరు పాటుపడాలని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ఫోటో ఛాయాచిత్ర సంఘం ఒక కార్యవర్గాన్ని, నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ యొక్క నూతన కార్యవర్గ అధ్యక్షులుగా తాళ్లపల్లి మైపాల్ బండపల్లి వాస్తవులు గారిని మరి మా యొక్క ఛాయాచిత్ర ఫోటో యూనియన్గా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నూతనంగా ఏర్పాటు అయినటువంటి కార్యవర్గం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన సంఘం శ్రేయాభివృద్ధి కోసం, సంఘము అభివృద్ధి కోసం మీపై బాధ్యత మన సభ్యులందరూ ఉంచిన దాన్ని మరి మన సంఘ అభివృద్ధికి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని వారికి ఇది బాధ్యతగా అప్పగిస్తూ.